హాయ్ హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైవ్ కూడా పెట్టట్లేదు కాబట్టి అంతంత మాత్రమే పెడుతున్నాను కాబట్టి వీడియోస్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాను. కనీసం డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి నా స్టైల్లో వీడియోస్ కుకింగ్ పర్పస్ కానీ లేకపోతే ఏమైనా సరే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ఓకేనా? నేనైతే ఈరోజు కోడి పులు కోడిగుడ్డు పులుసు ఎలా పెడతారనేది నా స్టైల్లో అనేది నేను వీడియో అయితే తీసండి. ఫస్ట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకొని, బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పెంకులు తీసేసుకొని కూరగాయలు అయితే కట్ చేసుకున్నాను. నేనైతే టమోటా, ములక్కాయ, వంకాయ అండ్ ఆనియన్స్ కలిపి వేస్తున్నానండి. ఇప్పుడైతే కళాయి అంటే చట్టి పొయ్యి మీద పెట్టుకొని ఆ చట్టిలో కొంచెం మనకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పెట్టుకున్న కూరగాయలు అనేవన్నీ కట్ చేసి పెట్టుకున్నవన్నీ దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం చింతపండుని నానపెట్టుకోవాలండి. చింతపండు కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది సరిపడా తింటారు. కాబట్టి నేనైతే మీడియం సైజ్ మీడియం టైప్లో వేసుకుంటానండి. ఇంకా ఆయిల్ బాయిల్ అయింది కదా, ఆయిల్ బాయిల్ అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా, ములక్కాయ, వంకాయ అండ్ ఆనియన్స్ అన్నీ కలిపి ఆయిల్లో అయితే వేసేస్తున్నానండి. ఆయిల్లో వేసేసిన తర్వాత అవి అవి టమాటా, ఆనియన్స్ వేసి తర్వాత ములక్కాయ, వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేస్తున్నాను. ఒక చిన్న విషయం అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది సోషల్ మీడియా కాబట్టి సోషల్ మీడియాలో ఎవరిని ఎవరిని నమ్మడానికి వీల్లేదండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇక సాల్ట్ మా సాల్ట్ కానీ ఉప్పు కానీ ఏదైనా ఉంటే కనుక అది వేసేసుకొని కొంచెం అవి ఉప్పు అనేది ఎందుకు వేస్తారంటే ముక్కలు మెత్తబడి తొందరగా బాయిల్ అవుతాయి అని చెప్పేసి ఉప్పు వేస్తారండి. దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా తిప్పి పెట్టుకోవాలండి. బాగా కలిపి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఆ ముక్కలు ఉడికిన తర్వాత మనం చింతపండు గుజ్జునైతే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని కూడా వేసేసుకోవాలండి. ఇంకా నేను ఎగ్స్ బాయిల్ చేశాను కదా, ఆ ఎగ్స్ని ఏం చేశానంటే ఇట్లా అయితే పెట్టుకున్నానండి. ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాను. ఆ ఘాట్లు పెట్టుకున్న తర్వాత హోల్స్ హోల్స్ పెట్టుకున్న తర్వాత హోల్స్ ఎందుకు పెట్టుకుంటారంటే మనం నేనైతే ఏం చేస్తానంటే ఆ పులుసులో వేస్తానండి. ఆ పులుసులో వేసినప్పుడు ఉప్పు కానీ ప్లస్ పులుపు కానీ అంతా అబ్జర్వ్ చేసుకునేది ఎగ్ అనేది టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఆ ఘాట్లు అయితే పెట్టుకుంటారు. ఓకేనా. ప్లస్ ఎయిర్ కూడా లోపలికి వెళ్ళకుండా కొన్ని కొన్ని ఎగ్స్ ఏమవుతాయి అంటే బాయిల్ చేసేటప్పుడు కానీ ఏదప్పుడు కానీ బై పగులుతాయండి. పగిలి ఫేస్కి ఫేస్ మీద పడటం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎయిర్ బ అట్లా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కొంచెం మనకి అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉంటాయి. మనకైతే ఆల్రెడీ ఇప్పుడు చూడండి ములక్కాయ, టమాటా అండ్ ఆనియన్స్ అయితే మెత్తగా ఉడికిపోయినాయి అండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఆ చింతపండు గుజ్జుని అయితే నేను మొక్కల్లో పోసేస్తున్నాను. మొక్కల్లో పోసిన తర్వాత ఏం చేస్తానంటే మొక్కలు నిండేంత వరకు మనకు పులుసుగా గ్రేవీగా కావాలనుకుంటే కనుక ఆ మొక్కలు నిండేంత వరకు వాటర్ కలుపుకోవాలండి. వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసుకొని తర్వాత మొత్తం దగ్గరగా గుజ్జు గుజ్జుగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. పైన మనకి ఉడుకుతూ బాయిల్ అవుతూ ఉంటుంది కదండి, పులుసు అనేది బాయిల్ అయ్యేటప్పుడు ఏం చేయాలంటే మనం ఎగ్స్ హోల్ పెట్టుకున్నాం కదా, ఎగ్స్ని అయితే మనం దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకుంటే ఎగ్స్ అనేవి బాగా ఉడుకుతాయి అండ్ టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా రాదండి, చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్డు పులుసు అనేది టూ టైప్స్లో వండుకుంటారండి. మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఏం చేసేవాళ్ళంటే ఎగ్స్ని బాయిల్ చేసిన తర్వాత వాటిని డీప్ ఫ్రై అంటే ఫ్రై చేసిన తర్వాత ఫ్రై చేసి పులుసుగా పెట్టుకునేవాళ్ళు. అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా ఇదేంటంటే ఇదేమో మా అత్త వాళ్ళు ఇట్లా ఉండేవాళ్ళు అండి అంతవరకు. మా అత్త వాళ్ళని చూసి ఈ కర్రీ అనేది నేర్చుకున్నాను. అంటే టూ టైప్స్ కర్రీ అయితే నాకు వచ్చు. ఓకేనా. ఇట్లా పులుసు బాగా ఉడికినప్పుడు ఉడుకుతున్నప్పుడు ఎగ్స్ అనేవి మనం ఘాట్లు పెట్టుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అనేవి దాంట్లో వేసుకోవాలండి. అట్లా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పులుసు గుజ్జుగా ఉడికే మూమెంట్లో మనకి ఏమవుతుందంటే పులుసు యొక్క చింతపండు గుజ్జు కానీ ఉప్పు కానీ ఆ గ్రేవీ అనేది ఆ ఎగ్కి పడుతుంది అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఓకేనా. ఇట్లా టెన్ మినిట్స్ అనేది పొయ్యి మీద ఉంచుకొని మనకి టెన్ మినిట్స్ తర్వాత కర్రీ అనేది రెడీ అవుతుంది. ఓకేనా. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. సోషల్ మీ సోషల్ మీడియాలో ఎవరిని ఎవరిని నమ్మడానికి లేదండి. ఎందుకంటే డైరెక్ట్గా మన దగ్గర ఉన్న వాళ్ళనే నమ్మడానికి లేదు. మన ముందు ఒక మాట మన వెనక ఒక మాట చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు, మన వెనకాల గోతులు తీసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలాగే సోషల్ మీడియాలో ఎవరో తెలియని వాళ్ళు, ఎవరో అని ప్రతి ఒక్కరిని అనట్లేదండి, కొంతమంది ఉంటారు, ఎవరిని నమ్మడానికి లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. మనం ఎక్కడో ఇంట్లో ఉంటూ చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ మనం ఏదో గెట్ అవుదామన్న ఆలోచనతో మన యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకేనా. మన కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.